mesharasi వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సంపాదించుకోగలుగుతారు. మీరు వేసుకున్న ప్రణాళికలు, స్కెడ్యూల్స్ ప్రకారంగా మీరు కొన్ని కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. కానీ అవి పూర్తయ్యే దిశలో మాత్రం ఏమీ ఉండవు. అర్ధాంతరంగా కొన్ని సమస్యలు రావటం వలన మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలలో పూర్తి స్థాయి పురోగతి మాత్రం ఏర్పడకపోవచ్చు. తరచుగా టెక్నికల్ ఇష్యూస్ ఏర్పడటము, గృహ సంబంధమైనటువంటి సమస్యలు అధికమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. తరచు వాహనం రిపేరు, గృహంలో ఉన్నటువంటి వస్తువులు తరచుగా రిపేర్లు ఏర్పడటము ఇతరితర పరిస్థితుల్లో మార్పులకి కారణమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ఏదో ఒక విధంగా ధన నష్టం వాటిల్లటము, అధికంగా ఖర్చులు ఏర్పడటం అనేది పరిణమిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి అంశాలు పురోగతిలో ఉంటాయి. 1-2 రోజులు ఆలస్యమైనప్పటికీ మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను మాత్రం పూర్తి చేసుకోగలుగుతారు. భూ సంబంధమైన క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఒకానొక సందర్భంలో ఒక విషయం అయ్యి అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడే విధంగా ఉంటుంది. తీవ్రస్థాయి గొడవలకు మాత్రం మీరెట్టి పరిస్థితుల్లో కాళ్ళు దువ్వద్దు. అవతల వాళ్ళు ఎంత గొడవ పడగలిగితే వాళ్ళనంతా పడనివ్వండి. మీరు మాత్రం జోక్యం చేసుకోవద్దు, రెచ్చగొట్టద్దు, మీరు స్పందించద్దు. మీ వైపు నుంచి తప్పులు దొర్లకుండా అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. కొన్ని అంశాలలో మీరు చేయగలిగిందంతా కూడా మీరు చేసినప్పటికీ కొన్ని ప్రాజెక్టులు కావచ్చు, పనులు కావచ్చు, ఏదో 5-10% మాత్రం మీరు చేయలేరు. మిగతా వాళ్ళు మాత్రం 90% చెయ్యరు. కానీ పెద్దవాళ్ళు, అధికారులు, ఉన్నత స్థానంలో ఉన్నవారు 90% పనిచేయని వాళ్ళను మాత్రం ఏమీ అడగరు, ప్రశ్నించరు. మీరు 90% చేసి 10% చేయకపోవటమే పెద్ద స్థాయి ఇబ్బందిగా, అదేదో పెద్ద నేరంగా భావించి ఈ పరిస్థితుల్లో నువ్వు చేయలేదా అని మిమ్మల్ని నిందించడము, సస్పెన్షన్కి గురి చేసే విధంగా అపశృతులు దొర్లవచ్చు. కొన్ని కొన్ని ప్రాజెక్టుల నుంచి మిమ్మల్ని దూరంగా ఉంచే విధంగా ఆలోచనలు, కుట్రలు జరిగే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం చేయవద్దు. అవకాశం ఉన్నా లేకపోయినా తీరిక చేసుకొని వైద్యులను కలిసి వైద్య పరీక్షలు చేయించుకొని ఆ తదుపరి మాత్రమే ఔషధ సేవనం చెయ్యండి. సొంత నిర్ణయాలు, సొంత వైద్యం మాత్రం పనికిరాదు. ఇప్పుడు మనకి తీరిక లేదు, వాతావరణంలో తరచుగా మార్పులు వస్తున్నాయి కదా, పోయినసారి సీజన్లో మందులు ఇచ్చారు, అవే ఇప్పుడు కూడా నేను వాడుకుంటే ఏమవుతుంది, ఈ రకమైనటువంటి ఆలోచనలకు మాత్రం స్వస్తి చెప్పండి. వీటి ద్వారా ప్రమాదాలు ఏర్పడే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. అమ్మవారి ఏ పూజల్లో అయినా కూడా ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. అమ్మవారి అనుగ్రహాన్ని అందుకుంటారు. అమ్మవారికి ధూప దీప నైవేద్యాలను సమర్పించగలిగితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ధూపం పొడిలో దైవికం పొడి, గుగ్గిలాన్ని కలిపి అమ్మవారికి ఉదయము సాయంత్రం క్రమం తప్పకుండా ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.